Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ప్రతి ఇంగ్లీష్ పదాన్ని తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Headlines: Forces have a free hand to respond to terror, says P M. Forces have a free hand. ఇక్కడ బలగాలకు పూర్తి స్వేచ్ఛ ఉంది. ఇక్కడ ఫోర్సెస్ అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు, అలాగే ఫోర్సెస్ అనేది నౌన్ ప్లూరల్గా చెప్పొచ్చు, బహువచనం. Have a free hand, ఇక్కడ ఇక్కడ హ్యావ్ అనేది వి వన్గా చెప్పొచ్చు. ఫోర్సెస్ దళాలు అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే వి వన్ రావడం జరిగింది. అదే కేవలం ఫోర్స్ అనే సింగులర్ ఏకవచనం ఉంటే హ్యాజ్ అనే వి ఫైవ్ వస్తుంది. Have a free hand అంటే పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏ ఫ్రీ హ్యాండ్ అంటే పూర్తి స్వేచ్ఛ. ఇక్కడ ఏ అనేది ఒక ఇండెఫినెట్ ఆర్టికల్, ఫ్రీ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్ గా చెప్పొచ్చు, హ్యాండ్ అనేది నౌన్. బలగాలకు పూర్తి స్వేచ్ఛ ఉంది లేదా అధికారం అని కూడా చెప్పొచ్చు. బలగాలకు పూర్తి అధికారం ఉంది అని కూడా చెప్పొచ్చు సందర్భాన్ని బట్టి. టు రెస్పాండ్ టు టెర్రర్ అంటే తీవ్రవాదానికి ప్రతిస్పందించేందుకు. టు రెస్పాండ్ అంటే ప్రతిస్పందించేందుకు. టు రెస్పాండ్ అనేది వి సిక్స్ గా చెప్పొచ్చు, అంటే ప్రతిస్పందించడానికి లేదా స్పందించడానికి. టు టెర్రర్ అంటే తీవ్రవాదానికి. ఇక్కడ టు అనేది ప్రిపోజిషన్, టెర్రర్ అనేది నౌన్ గా చెప్పొచ్చు. సేస్ అన్నారు లేదా చెప్పారు అని కూడా చెప్పొచ్చు. ఇది వి ఫైవ్ లో ఉంది. P M prime minister Narendra Modi అనేటటువంటి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్ రావడం జరిగింది. మొత్తంగా forces have a free hand to respond to terror says P M. ప్రధానమంత్రి అంటున్నారు తీవ్రవాదానికి స్పందించేందుకు బలగాలకు పూర్తి స్వేచ్ఛ ఉంది లేదా పూర్తి అధికారం ఉంది అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క పదాన్ని అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే the mode, targets and timing of the response are left to the security forces, Modi says at a meeting attended by the defence minister, N S A, C D S and the chiefs of army, air force and navy. The mode అంటే విధానం. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు, మోడ్ అనేది నౌన్గా చెప్పొచ్చు. The mode అంటే ఆ విధానం, టార్గెట్స్ లక్ష్యాలు, ఇది నౌన్గా చెప్పొచ్చు, ప్లూరల్ బహువచనంలో ఉంది. అండ్ మరియు, అండ్ అనేది ఇక్కడ కంజంక్షన్గా చెప్పొచ్చు. టైమింగ్ ఆఫ్ the response అంటే ప్రత్యుత్తరానికి సంబంధించినటువంటి సమయ నిర్ణయం. టైమింగ్ అంటే సమయం, ఆఫ్ the response అంటే ప్రతిస్పందన లేదా ప్రత్యుత్తరం అని కూడా చెప్పొచ్చు. ఆ ప్రతిస్పందనకు లేదా ప్రత్యుత్తరానికి సంబంధించినటువంటి విధానం, లక్ష్యాలు మరియు సమయ నిర్ణయం are left to the security forces అంటే భద్రతా బలగాలకి వదిలివేయబడ్డాయి. The mode, targets and timing of the response అనేది ఇక్కడి వరకు ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. Object plus is, am, are plus V three. చూడాలి, ఇక్కడ ఆర్ అనేది హెల్పింగ్ వర్బ్గా చెప్పొచ్చు. ఆబ్జెక్ట్ అనేది బహువచనం ఉంది కాబట్టి ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. లెఫ్ట్ అంటే V three. To the security forces ఎవరికి వదిలివేయబడ్డాయి? భద్రతా బలగాలకి వదిలివేయబడ్డాయి. ఇక్కడ టు అనేది ప్రిపోజిషన్, అలాగే the security forces అనేది భద్రతా బలగాలు. ప్రత్యుత్తరానికి లేదా ప్రతిస్పందనకి సంబంధించినటువంటి విధానం, లక్ష్యాలు మరియు సమయ నిర్ణయం భద్రతా బలగాలకి వదిలివేయబడ్డాయి. సెక్యూరిటీ ఫోర్సెస్ అంటే భద్రతా బలగాలు. ఇక్కడ సెక్యూరిటీ అనేది యాడ్జెక్టివ్గా కూడా చెప్పొచ్చు. Modi says at a meeting attended by the defence minister, N S A, C D S, the chiefs of army, air force and navy. Modi says అంటే మోడీ అన్నారు లేదా అంటారు. ఇది నౌన్గా చెప్పొచ్చు. ఈ నౌన్లో మోడీ అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. సేస్ అనేది వి ఫైవ్లో ఉంది, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి. ఎట్ ఏ మీటింగ్ అంటే ఒక సమావేశంలో అన్నారు. ఇక్కడ ఎట్ అనేది ప్రిపోజిషన్, ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, మీటింగ్ సమావేశం అనేది నౌన్గా చెప్పొచ్చు. Attended by the defence minister, attended అనేది వెర్బ్గా చెప్పొచ్చు, past participle. By the defence minister, N S A, C D S and the chiefs of army, air force and navy. రక్షణ మంత్రి, జాతీయ భద్రతా సలహాదారు మరియు సైన్యం, వాయుదళం, నౌకాదళాల ముఖ్యులు హాజరైన సమావేశంలో ఉన్నారు. బై అంటే ద్వారా లేదా చేత అని కూడా చెప్పొచ్చు. ఇది ప్రిపోజిషన్. The defence minister అంటే ఆ రక్షణ శాఖ మంత్రి. డిఫెన్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు, అలాగే యాడ్జెక్టివ్గా కూడా చెప్పొచ్చు. మినిస్టర్ రక్షణ మంత్రి. ఎన్ఎస్ఏ అంటే జాతీయ భద్రతా సలహాదారు, సిడిఎస్ డిఫెన్స్ చీఫ్. అండ్ మరియు ఇక్కడ అండ్ అనేది కంజంక్షన్గా చెప్పొచ్చు. ఇక్కడ అండ్ అనేది కంజంక్షన్గా చెప్పొచ్చు. The chiefs of army, air force and navy, సైన్యం, వాయుదళం, నౌకాదళాల ముఖ్యులు హాజరైనారు. ఎయిర్ ఫోర్స్ అంటే వాయుదళం, అండ్ మరియు నేవీ అంటే నౌకాదళం, అలాగే చీఫ్స్ ఆఫ్ ఆర్మీ అంటే సైన్యం యొక్క ముఖ్యులు. మొత్తంగా మోడీ మాట్లాడుతూ రక్షణ మంత్రి, జాతీయ భద్రతా సలహాదారు, డిఫెన్స్ చీఫ్ మరియు సైన్యం, వాయుదళం, నౌకాదళాల ముఖ్యులు హాజరైన సమావేశంలో అన్నారు. ఏమని అన్నారు? తీవ్రవాదానికి స్పందించేందుకు బలగాలకు పూర్తి స్వేచ్ఛ ఉందని అన్నారు. అలాగే వివరాల్లోకి వెళ్తే, affirming that it is India's national resolve to deal a crushing blow to terrorism, Prime Minister Narendra Modi reportedly said on Tuesday that the Indian Armed Forces had his full confidence and complete operational freedom to decide on the mode, targets and the timing of India's response in the aftermath of last week's terror attack at Pahalgam that left twenty-six people dead. చూడాలి, అఫర్మింగ్ అంటే నిశ్చయంగా ప్రకటిస్తూ, ఇది ప్రజెంట్ పార్టిసిపుల్గా చెప్పొచ్చు. అంటే మనం వి ఫోర్ అంటుంటాం కదా, వి వన్కి ఇన్ఫార్మ్ జోడిస్తే అది వి ఫోర్ అవుతుంది. అఫర్మింగ్ అంటే నిశ్చయంగా ప్రకటిస్తూ, దట్ అని, ఈ దట్ అనేది కంజంక్షన్గా చెప్పొచ్చు. చాలా జాగ్రత్తగా గమనించాలి. It is India's national resolve to deal a crushing blow to terrorism. It is, it అంటే అది, ఈజ్ అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పొచ్చు, ఇట్ అనేది ప్రొనౌన్గా చెప్పొచ్చు. మీకు noun, pronoun, verb, adverb, adjective అనే Parts of speech తెలిసి ఉండాలి ఇలాంటి న్యూస్ పేపర్ చదివేటప్పుడు. ఇక్కడ ఇట్ అనేది ప్రొనౌన్గా చెప్పొచ్చు. It is India's national resolve. India's అంటే భారతదేశానికి చెందినటువంటి, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది కాబట్టి భారతదేశం యొక్క, దీన్ని ఏం చెప్తారంటే పాసెసివ్ నౌన్ అంటారు, ఎందుకంటే అపాస్ట్రఫీ ఉంది కాబట్టి. National resolve to deal a crushing blow. National అనేది యాడ్జెక్టివ్, జాతీయ, రిజాల్వ్ సంకల్పం. ఇక్కడ నేషనల్ రిజాల్వ్ అనేది జాతీయ సంకల్పం అని చెప్పొచ్చు. ఇక్కడ రిజాల్వ్ అనేది నౌన్గా చెప్పొచ్చు. టు డీల్ అంటే చర్య తీసుకోవడానికి, టు అనేది ఇక్కడ ప్రిపోజిషన్గా చెప్పొచ్చు, డీల్ అంటే వెర్బ్గా చెప్పొచ్చు, చర్య తీసుకోవడం. క్రషింగ్ బ్లో అంటే గుర్తుండేలా కొట్టే దెబ్బ.
ఏ అనేది ఇక్కడ ఇండెఫినెట్ ఆర్టికల్, క్రషింగ్ అనేది యాడ్జెక్టివ్, బ్లో అంటే నౌన్. మొత్తంగా ఏ క్రషింగ్ బ్లో అంటే ఒక గుర్తుండేలా కొట్టే దెబ్బ. Prime Minister Narendra Modi reportedly said. Prime Minister Narendra Modi అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇక్కడ నరేంద్ర మోడీ అనేది ఇది ప్రాపర్ నౌన్ గా చెప్పొచ్చు. రిపోర్టెడ్లీ యాడ్వర్బ్ అంటే ఎవరో చెప్పినట్లుగా, సెడ్ అన్నారు, ఇది వీటిలో ఉంది. ఆన్ ట్యూస్డే అంటే మంగళవారం నాడు అన్నారు. ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్, ట్యూస్డే మంగళవారం నౌన్ గా చెప్పొచ్చు. దట్ అని ఇది కంజంక్షన్. దీన్ని మొత్తంగా ఏమంటారంటే ఇది భారతదేశం యొక్క జాతీయ సంకల్పం, తీవ్రవాదంపై గుర్తుండేలా కొట్టే దెబ్బ అని స్పష్టంగా నరేంద్ర మోడీ అన్నారు. The Indian armed forces, ఇక్కడ ది అనేది ఇండెఫినెట్ ఆర్టికల్ గా చెప్పొచ్చు. ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్, ఇండియన్ అంటే భారతదేశ, ఆర్మ్డ్ ఫోర్సెస్, ఆర్మ్డ్ ఫోర్సెస్ అంటే ఆయుధాలు ఉన్న బలగాలు, ఫోర్సెస్ అంటే బలగాలు, ఆర్మ్డ్ అంటే ఆయుధాలు కలిగి ఉన్నటువంటి. ఈ ఆర్మ్డ్ అనేది కూడా యాడ్జెక్టివ్ గా చెప్పొచ్చు, ఫోర్సెస్ అనేది నౌన్ గా చెప్పొచ్చు. The Indian armed forces అంటే ఆ భారతీయ ఆయుధాలున్న బలగాలు. Had his full confidence, had అనేది ఇక్కడ వెర్బ్ గా చెప్పొచ్చు, అంటే వి టూ గా చెప్పొచ్చు. Have V one, had V two. Had అంటే కలిగి ఉన్నారు, ఏం కలిగి ఉన్నారు? హిస్ అంటే తనపై తాను, ఫుల్ కాన్ఫిడెన్స్ అంటే పూర్తి నమ్మకం కలిగి ఉందన్నారు. ఇక్కడ ఫుల్ అనేది యాడ్జెక్టివ్ గా చెప్పొచ్చు, హిస్ అనేది ప్రొనౌన్ గా చెప్పొచ్చు. ఇది పాసెసివ్ ప్రొనౌన్ అంటే తన యొక్క అని చెప్తున్నాం కాబట్టి. కాన్ఫిడెన్స్ అంటే నమ్మకం, తనకు పూర్తి నమ్మకం ఉందని, ఫుల్ కాన్ఫిడెన్స్. అండ్ మరియు ఇక్కడ అండ్ అనేది కంజంక్షన్ గా చెప్పొచ్చు. కంప్లీట్ ఆపరేషనల్ ఫ్రీడమ్, కంప్లీట్ అంటే పూర్తిగా, ఇది యాడ్జెక్టివ్ గా చెప్పొచ్చు. ఆపరేషన్ అంటే కార్యాచరణ సంబంధిత, ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ అని చెప్పొచ్చు లేదా అధికారం అని చెప్పొచ్చు. అంటే భారత సాయుధ బలగాలపై తమకు పూర్తి నమ్మకం ఉందని, భారత సాయుధ బలగాలపై తమకు పూర్తి నమ్మకం ఉందని. అండ్ మరియు కంప్లీట్ ఆపరేషనల్ ఫ్రీడమ్ అంటే వారికి పూర్తిగా అధికారం ఉందని, కార్యాచరణకు సంబంధించినటువంటి, అంటే వారు ఏ పని చేయాలనేది కూడా వారికి పూర్తి అధికారం ఉందని. టు డిసైడ్, టు అనేది ఇక్కడ ప్రిపోజిషన్ గా చెప్పొచ్చు. డిసైడ్ అంటే నిర్ణయించడానికి, ఆన్ the mode విధానాలపై, టార్గెట్స్ లక్ష్యాలపై, ఇక్కడ ఆన్ అంటే పై ప్రిపోజిషన్ గా చెప్పాలి.
The అనేది డెఫినెట్ ఆర్టికల్. మోడ్ విధానం, మోడ్ అంటే విధానం, టార్గెట్స్ లక్ష్యాలు, అండ్ మరియు టైమింగ్ అంటే సమయ నిర్ణయం. సమయ నిర్ణయంపై అలాగే లక్ష్యాలపై విధానంపై నిర్ణయం తీసుకునే అధికారం వారికి పూర్తిగా ఉందని. Of India's response in the aftermath of last week's terror attack at Pahalgam that left twenty six people dead. ఇక్కడ ఆఫ్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు. ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఇది పొసెసివ్ నౌన్గా చెప్పొచ్చు ఎందుకంటే అపోస్ట్రఫీ ఉంది కాబట్టి. భారతదేశం యొక్క రెస్పాన్స్ అంటే ప్రతిస్పందన లేదా ప్రత్యుత్తరం అని కూడా చెప్పొచ్చు. ఇన్ the after math అంటే ఆ తర్వాత పరిణామంలో, ఆఫ్టర్ మ్యాథ్ అంటే ఆ తర్వాత పరిణామం, ఇన్ అంటే లోపల, ది అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. భారత్ తరపున ప్రతిస్పందనలో ఎప్పుడు ఏ విధంగా ఏ లక్ష్యాలపై చర్య తీసుకోవాలని నిర్ణయించుకునే పూర్తి కార్యాచరణ స్వేచ్ఛను లేదా అధికారాన్ని వారికి ఇచ్చినట్లు తెలిపారు. Of last week's terror attack, of అంటే యొక్క, లాస్ట్ వీక్స్ అంటే గత వారం యొక్క లేదా చివరి వారం యొక్క. ఇక్కడ లాస్ట్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, వీక్స్ అంటే పొసెసివ్ నౌన్గా చెప్పొచ్చు. టెర్రర్ అటాక్, టెర్రర్ అటాక్ అంటే తీవ్రవాద దాడి. ఇక్కడ ఇక్కడ టెర్రర్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, అటాక్ అనేది నౌన్గా చెప్పొచ్చు. టెర్రర్ అటాక్ అంటే తీవ్రవాద దాడి. ఎట్ అంటే లో, ఇది ప్రిపోజిషన్. పహల్గామ్, పహల్గామ్లో పహల్గామ్లో జరిగిన తీవ్ర దాడి తరువాత. That left twenty six people dead. That అనేది ప్రొనౌన్గా చెప్పొచ్చు, లెఫ్ట్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. ట్వంటీ సిక్స్ పీపుల్ డెడ్, ఇరవై ఆరు మంది ప్రజలు మృతి చెందారు. ట్వంటీ సిక్స్ అనేది ఇక్కడ నంబర్గా చెప్పొచ్చు. పీపుల్ అంటే ప్రజలు, ఇది నౌన్గా చెప్పొచ్చు. డెడ్ అంటే యాడ్జెక్టివ్, అంటే మృతి చెందారు. ఒకసారి మొత్తంగా తెలుగులో చెప్పుకుందాం. ఇది భారతదేశం యొక్క జాతీయ సంకల్పం, తీవ్రవాదంపై గుర్తుండేలా కొట్టే దెబ్బ అని స్పష్టంగా తెలుపుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంగళవారం రోజున చెప్పారు. భారత సాయుధ బలగాలపై తనకు పూర్తి నమ్మకం ఉందని, అంతేకాకుండా భారత్ తరపున ప్రతిస్పందనలో ఏ విధంగా ఎప్పుడు ఏ లక్ష్యాలపై చర్య తీసుకోవాలనేది నిర్ణయించుకునే పూర్తి కార్యాచరణ స్వేచ్ఛను లేదా అధికారాన్ని వారికి ఇచ్చామని అన్నారు. ఈ ప్రకటన గత వారం పహల్గాంలో జరిగిన తీవ్రవాద దాడి తర్వాత వచ్చిన పరిణామాల మధ్యలో చేశారు. ఆ దాడిలో ఇరవై ఆరు మంది మరణించారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.